హాయ్ అండి, ఈరోజు నేను ఒక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఎప్పుడూ చేసే స్టైల్లో కాకుండా నా స్టైల్లో ఈ ఒక్క ఆకు వేసి వంకాయ కూరని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు ఎండు కొబ్బరిని వేస్తున్నాను. హాఫ్ స్పూన్ మెంతులు, వేయించుకున్న మెంతులండి, వేయించుకున్న కరివేపాకు, కొంచెం చెక్క, మూడు లవంగాలు, హాఫ్ ఉల్లిపాయ, కొంచెం చింతపండు, హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, ఒకటిన్నర స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే కొంచెం వాటర్ని వేసి వీటంతటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు మనం వంకాయల్ని కూడా కట్ చేసుకుందాం. ఈ వంకాయలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఏ వంకాయలైనా కూడా వేసుకోవచ్చండి. నేను పైన చూపిస్తున్న విధంగా మనం వంకాయల్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నానండి. కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అంతటినీ కూడా వంకాయల్లోకి ఫిల్ చేసుకోవాలండి. ఈ మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫిల్ చేసుకున్న వంకాయల్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. రెండు స్పూన్ల దాకా నూనె వేస్తున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిట్పట్లాడాక ఇందాక మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని కూడా వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేయకుండా లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేశాక వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలిపితే కింద అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఇందులోకే కొంచెం కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసాను. నేనైతే పొడవుగా వేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వీటిని కూడా వంకాయలంతటికీ కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మరో ఐదు నిమిషాలు వంకాయలని మగ్గనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వంకాయలు అన్నవి చాలా చక్కగా వేగాయండి. ఇప్పుడు ఇందులోకే మనం స్టఫ్ చేయంగా మిగిలిన మసాలాని కూడా వేసేసుకొని ఈ మసాలాని కూడా ఒక నిమిషం పాటు మనం వేయించుకోవాలి.
మసాలా అన్నది వేగిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నేను మెంతికూరని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఈ మెంతికూర వేయడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక నిమిషం వేగాక మీకు కన్సిస్టెన్సీ ఎంతైతే కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, రుచిని చెక్ చేసుకొని ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్స్ పెట్టించుకోవాలండి. మీరు ఇది కుక్కర్లో చేయకపోయినా ప్యాన్లో కూడా వంకాయల్ని అలానే ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ కుక్కర్లో రెండు విజిల్స్ పెడుతున్నానండి. ఇప్పుడు మీరు చూస్తే వంకాయలు అన్నవి చాలా చక్కగా ఉడికాయండి. చూడండి, ఆయిల్ కూడా అంతా పైకి వచ్చింది. అంటే కర్రీ అన్నది చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.